India నుంచి చాలా మంది పై చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్తుంటారు. అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా వెళ్తుంటారు. అయితే ఈ మధ్య విదేశాలకు వెళ్తున్న వాళ్ళ సంఖ్య క్రమంగా పెరుగుతోంది. దీంతో ఆయా దేశాలు విద్యార్థుల రాకపై ఆంక్షలు విధిస్తున్నారు. తాజాగా ఆస్ట్రేలియా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వలసలను తగ్గించాలని నిర్ణయించింది. తమ దేశంలో చదువుకోవడానికి అనుమతించే విదేశీ విద్యార్థుల సంఖ్యను పరిమితం చేయడం కోసం ప్రణాళికని అమలు చేస్తోంది. ఆస్ట్రేలియా తీసుకున్న నిర్ణయంతో భారతీయులతో సహా అంతర్జాతీయ విద్యార్థుల ఆ ప్రభావం చూపనుంది. జాతీయ ప్రణాళిక స్థాయి కింద జనవరి 1, 2025 నుంచి 2,70,000 కొత్త విదేశీ విద్యార్థుల ప్రారంభాల సంఖ్యపై పరిమితి ఉంటుందని ఆస్ట్రేలియా ప్రభుత్వం ప్రతిపాదించింది. ఆసీస్ ప్రభుత్వ నిర్ణయంతో చాలా మంది భారతీయ విద్యార్థులు ప్రభావితం అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ ప్రతిపాదనకు ఇప్పటికే పార్లమెంటరీ ఆమోదం అవసరం. ఒకవేళ ఈ ప్రాతిపదిక అమలు చేస్తే అంతర్జాతీయ విద్యార్థులను ప్రత్యామ్నాయ ఎంపికలను అన్వేషించాల్సి రావచ్చు. స్టూడెంట్ టెంపరరీ గ్రాడ్యుయేట్ విద్యార్థి వీసాల కోసం International English Language Testing System score 5.5 నుంచి 6.0 నుంచి అవసరమైన కనీస పరీక్ష స్కోర్ పెంచాలని ఆసీస్ ప్రభుత్వం ప్రతిపాదించినట్టుగా తెలుస్తోంది. అలాగే ఓవర్సీస్ స్టూడెంట్స్ కోసం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఇంటెన్సివ్ కోర్స్ చేపట్టే విద్యార్థులకు వారి ప్రధాన అధ్యయనానికి ముందు కనీస పరీక్ష స్కోరు IELTS 4.5 నుంచి 5 లేదా అంతకు మించి పెంచింది. టెంపరరీ గ్రాడ్యుయేషన్ వీసాల కోసం అవసరమైన పరీక్ష స్కోర్ IELTS 6.0 నుంచి 6.5కి చేర్చింది. దీనివల్ల విదేశీ విద్యార్థులపై ప్రభావం పడనుంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.